రెడ్డి జిల్లాలో జరుగుతున్న మాలల ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అన్న పెద్దలు వివేకన్న గారు, కోఆర్డినేటర్ సర్వయ్య గారు, అదేవిధంగా రెంజల్ల రాజేష్ గారు, దిగంబర్ కాంబ్లీ మరియు చెన్నన్న రామచంద్ర గారు, మిగతా అందరూ కూడా పేరు పేరున జై భీమ్. ఇప్పుడంతా చర్చ రాష్ట్ర వ్యాప్తంగా వర్గీకరణ అంశం, క్రిమిలేయర్, మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఈ మూడు నెలలుగా సుప్రీంకోర్టు వచ్చిన తీర్పు వచ్చిన తర్వాత మొత్తం మాల సమాజంలో ఒక చర్చ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో మాల సామాజిక వర్గం రిజర్వేషన్ ఫలాలు మాలలే తింటుర్రని చెప్పి చంద్రబాబు ప్రభుత్వం వర్గీకరణ అంశం తీసుకొచ్చింది. ఆ వర్గీకరణ అంశం దాదాపు నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు ఇంప్లిమెంట్ అయింది. ఎందుకు సుప్రీంకోర్టు కొట్టివేసిందో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక కులాన్ని చేర్చాలన్నా, ఈ కులాలను విడగొట్టాలన్నా, ఆ కులాలు అనుబంధంగా మాల అనుబంధం ఏంటి, మాదిగ అనుబంధం ఏంటి, అసలు ఈ యాభై తొమ్మిది కులాలను ఎలా విడగొట్టాలనేటువంటి చర్చ దేశవ్యాప్తంగా పన్నెండు వందల అరవై పైగా కులాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో కూడా యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. అంటే నేనేమంటున్నానంటే ఈ దళిత సమాజము ఎప్పుడైనా ఒక బలమైన శక్తిగా మారి వాళ్ళ హక్కులకై వాళ్ళు పోరాటం చేస్తూ రాజ్యాంగం కల్పించిన అవకాశాల్లో వస్తున్నటువంటి క్రమంలోనే వాళ్ళను విడగొట్టడానికే ఈ యొక్క ఉద్యమాలు, రాజకీయ పార్టీలు ఈ రాజకీయాలు నడిపే దళితులను విచ్ఛిన్నం చేస్తాయి. అందులో భాగమే పంజాబ్లో దాదాపు ముప్పై మూడు శాతం ఉన్నటువంటి దళితులు రాజకీయ అధికారం దిశగా వస్తున్నారని తెలిసి వాళ్ళను ఏబీలుగా వర్గీకరించినటువంటి చరిత్ర మనకందరికీ తెలుసు. చాలా రాష్ట్రాలలో ఈ యొక్క దళితులు అభివృద్ధి చెందారు, ఒక కులము ఒక కులం చెందలేదు అనే విషయం వచ్చినప్పుడు ఆ కులాలను ఎలా అభివృద్ధి చేయాలనో ఆ అభివృద్ధి పథకాలని ఆ యొక్క పాలక వర్గాలు చేయాలి. కానీ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా భారత రాజ్యాంగంలో కల్పించిన ఎస్సీ ఎస్టీలకి ఆ అవకాశాలు కల్పించడంలో పాలక వర్గాలు ఫెయిల్యూర్ అయ్యారే అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. వాళ్ళు ఫెయిల్యూర్ అయ్యారు కాబట్టి ఈ బలంగా ఉన్న దళితులను విచ్ఛిన్నం చేయాలనే ఆలోచనతో మాల సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీతో ఉన్నదని తెలిసి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఈ యొక్క మాల మాదిగలను విడదీయాలని చెప్పేసి అని కంకణ బద్దులయ్యారు. ఎందుకంటే కారంచేడు కానీ, చుండూరు కానీ, భద్రకుప్పం కానీ, నీరుకొండ కానీ, వెంపట కానీ, మొన్నటి జరిగిన లక్ష్మీపూర్ వరకు మాల సామాజిక వర్గమే ముందు వరుసలో ఉండి వాళ్లకు ఎవరైతే అట్రాసిటీ చేశారో వాళ్ళకు శిక్షలు వేయించిన చరిత్ర ఉందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ తెలంగాణ ప్రాంతంలో పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చిన అంబేద్కర్ సంఘాలు, మహారాష్ట్రలో దళిత్ పాంతర్ మూమెంట్ వస్తే సెవెంటీస్లో తెలంగాణలో నక్సలైట్ ఉద్యమం, అప్పుడే అంబేద్కర్ సంఘాలు, ఆ తర్వాత మలిదశ తెలంగాణ ఉద్యమం, వీటన్నిటికీ నాయకత్వం మాలలే వహించారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఒక గద్దరన్న, ఈ మెదక్ నుంచి వచ్చిన ఒక గద్దరన్న భారతీయ సాంస్కృతిక విప్లవ యోధుడు. ప్రపంచంలో ప్రజల యొక్క సాహిత్యంతో పాటలు రాసిన వాళ్ళలో ప్రపంచంలో మూడో వ్యక్తి గద్దరన్న. మీరందరు చప్పట్లు కొట్టాల. అయినా మాలల గురించి రాయలే. నేను ఒక సందర్భంలో తెలంగాణ మూమెంట్లో మిగతా సందర్భంలో మాట్లాడుతున్నప్పుడు, అన్న నువ్వు ఇంత సామాజిక ఉద్యమాలు రాసావు, సామాజిక ఉద్యమాల మీద పాటలు రాసావు, విప్లవోద్యమంలో పాటలు రాసావు, దళిత పులులమ్మ అని కారంచేడులో సంఘటన జరిగినప్పుడు రాశావు, అదేవిధంగా ఆగమన తెలంగాణ మీద అమ్మా నా తెలంగాణమా ఆకలి కేకల గానమని రకరకాల పాటలు రాశావు. కానీ మాలల మీద ఎందుకు రాయలేదంటే, తమి మనం సమాజంలో విప్లవీకరించే వాళ్ళం, మనం సమాజంలో ఉన్న ఉత్పత్తి కులాల గురించి రాసాం, అన్ని సామాజిక వర్గాల గురించి రాసాం, కానీ మన గురించి రాయలేకపోయాం, నిజంగా కొరత ఉందని చివరికి ఒక పాట రాశాడు. అంటే నేనేమంటున్నానంటే మాల సామాజిక వర్గం ఎప్పుడు కూడా విప్లవోద్యమం నడిపినా, అంబేద్కర్ ఉద్యమం నడిపినా, ఎస్సీఎస్టీ సంఘాలు నడిపినా వాళ్ళందరూ మాల మాదిగా అని చూడలే, అన్ని కులాలను చైతన్యం చేసిన చరిత్ర ఉందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మరి రాజకీయ పార్టీలు ఎంటర్ అయి మాల మాదిగలను విడదీయడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యాడు. అందుకే రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ జరిగింది. ఆ వర్గీకరణ అసమగ్రంగా ఉంది. ఏబిసిడి అని చేస్తే ఏలో రెల్లి, ఏలో వన్ పర్సెంట్, బిలో సెవెన్ పర్సెంట్, సిలో సిక్స్ పర్సెంట్, డిలో వన్ పర్సెంట్. రోస్టర్ విధానం వచ్చేసరికి ఏలో లేకపోతే బీకి వస్తుంది, సిలో ఆరు ఉంటే ఆరు వస్తుంది, మళ్ళీ డిలో అయిపోతే ఏ ప్లస్ మళ్ళీ టూ అంటే సెవెన్ ప్లస్ నైన్ ఉమ్మడి రాష్ట్రంలో రిజర్వేషన్లు మాదిగ సామాజిక వర్గానికి వచ్చినాయి. కానీ మాలలు ఎక్కడ కూడా వ్యతిరేకించలే. వాళ్ళు నైన్ వీళ్ళు సిక్స్ తీసుకున్నా ఉమ్మడి రాష్ట్రంలో చెల్లిపోయింది. కానీ చంద్రబాబు నాయుడుకి కానీ మందకృష్ణకు కానీ అప్పుడు అది సుప్రీంకోర్టు చేసినటువంటి ఆ వర్గీకరణ పార్లమెంటులో బిల్లు పెట్టాలని, ఆ పార్లమెంటులో టూ బై థర్డ్ మెజారిటీ ఆమోదం తెలపాలని ఈ రాజకీయ పార్టీలకు తెలియదా? తెలుసు. చంద్రబాబు నాయుడుకు తెలుసు, మందకృష్ణకు తెలుసు. కానీ ఇది ముప్పై ఏళ్ళుగా నలుగుతూనే ఉన్నది. దళితులు వాళ్ళ సామాజిక ఆర్థిక రాజకీయ చైతన్యంతో రాజకీయాలను నడుపుతారని చెప్పిన ఎత్తుగడలో భాగంగా అటు మాదిగలు నష్టపోయారు, మాలలు కూడా నష్టపోయారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఈరోజు మనకు ఉషా మెహ్రా కమిషన్ చెల్లదు, రామచందర్ రాజు కమిషన్ చెల్లదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ పది సంవత్సరాలలో ప్రభుత్వం ఇచ్చిన భూమి పథకం ద దళితులకు అంటే భూమి పంపిణీలో మాదిగ సామాజిక వర్గమే, ఎస్సీ కార్పొరేషన్లో మాదిగ సామాజిక వర్గమే, సోషల్ వెల్ఫేర్లో మాదిగ సామాజిక వర్గమే. అక్కడ గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ సభ్యుడి వరకు మెజారిటీ రాజకీయ పదవులు కూడా మాదిగలకు వచ్చినాయి. కానీ ఏ రోజు కూడా మాల సామాజిక వర్గం మీరు దుబ్బి తిన్నారు, మై గుంజుక తిన్నారని ఎక్కడైనా మాట్లాడిన చరిత్ర ఉందా? మరి ఈ రోజు కూడా సుప్రీంకోర్టు ఏదైతే నరేంద్ర మోడీ చెప్పాడో అదే విషయము అక్కడ సుప్రీంకోర్టు జడ్జి గారు అదే విధంగా చేసి చేసుకోవచ్చు అని చెప్పాడు, కానీ చేయమని చెప్పలే. మనం ఇక్కడ మాల సామాజిక వర్గంగా నిపుణులుగా ఇదంతా అధ్యయనం చేయాలి. ఎందుకు చెప్ చెప్తున్నారు ఆ రాజకీయ పార్టీలు అంటే మళ్ళొకసారి వీళ్ళ మధ్యన విభజన రేఖ గీయాలనేటువంటి ప్రయత్నం. బీజేపీకి మాల సామాజిక వర్గం ఎప్పుడు కూడా సపోర్ట్ చేయాలి. తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసింది, మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మాల సామాజిక వర్గమే ముందు వరుసలో ఉన్నదన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఐడియాలజీతో ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను, అగ్రవర్ణ పేదలను కూడా అంబేద్కర్ పరిచయం చేసిన చరిత్ర మాల సామాజిక వర్గం అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు మీరు సుప్రీంకోర్టు చేసుకోవచ్చని చెప్తే ఈరోజు కమిషన్ ఏం చేయాలి? మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి మాల ఉపకు మాల అనుబంధ కులాలు ఎవరు, మాదిగ అనుబంధ కులాలు ఎవరు, ఎవరెవరికి భూములు ఉన్నాయి, ఎవరెవరికి ఉద్యోగాలు ఉన్నాయి, ఎవరెవరికి ఇంకా మిగతా అవకాశాలు ఉన్నాయి, ఆర్థికంగా ఎవరు ఉన్నారని సర్వే చేయాల్సినటువంటి అవసరం. అది చేయలేకుండానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మొత్తం కంప్లీట్ చేసేస్తామని చెప్పేసి అని మాట్లాడినటువంటి దానితో మాల సామాజిక వర్గం మొత్తం కూడా తెలంగాణలో ఉన్న మాలలు రేవంత్ రెడ్డి మాటలకు చాలామంది ఆశ్చర్యపోయారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అన్న రేవంత్ రెడ్డి గారు, మాల సామాజిక వర్గం ఎప్పుడు కూడా ఒక సెక్యులర్ భావాలతో, అంబేద్కర్ భావజాలంతో పనిచేసింది. మీరు నిజంగానే మాల సామాజిక వర్గం అధి సపోర్ట్ చేస్తున్న అధికారంలోకి వచ్చిన మీరు ఈరోజు మందకృష్ణ మొన్నటి ఎన్నికలు ఎవరికి సపోర్ట్ చేశారండి? బీజేపీ పార్టీకి సపోర్ట్ చేశాడు. బీజేపీ పార్టీ గెలవాలన్నాడు. మరి బీజేపీ పార్టీ గెలవాలన్నటువంటి వ్యక్తికి మీరు ఏ విధంగా సపోర్ట్ చేస్తారో ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పేసి అని మనం ఈరోజు మన యొక్క వేదిక సంగారెడ్డి నుంచి ఆయన అడుగుతా ఉన్నాం. మేము మాదిగల అవకాశాలు దొబ్బక తినలేదు, మాదిగలు మా సోదరులుగానే వాళ్ళను అన్ని రంగాల్లో చైతన్యం చేశాం, వాళ్ళకు జ్ఞానాన్ని నేర్పాం, మా తమ్ముడిగా చూసాం. కానీ మాల సామాజిక వర్గాన్ని ఆయన ఒక్కోడే శత్రుపూరితంగా చూశాడు. నిజంగా ఊర్లో ఉన్న మాదిగలు మనందరితోటి అన్న తమ్ముడు అని మాట్లాడతారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా.
ఈ రెండు సామాజిక వర్గాల మధ్యన ఒక వైరుధ్యాన్ని సృష్టించి రాజకీయంగా అది కాంగ్ టీడీపీ అయినా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా దళితుల మధ్యన గ్యాపును తీసుకొచ్చి మనల్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసిందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. అందుకే ఇప్పుడు మాల సామాజిక వర్గంగా ఈరోజు వివేకన్న గారు, నాగరాజ్ సార్ గారు మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి మన మాల సామాజిక వర్గాన్ని ఒక బలమైన శక్తిగా మార్చుదాం. మేము ఎంతమందిమే, ఒకడు రెండు శాతం అంటాడు, ఒకడు మూడు శాతం అంటాడు, ఒకసారి అసలు తెలంగాణలో లేరంటాడు. మొన్నటి మొన్న లోకూర్ కమిషన్ అంట మాలలు బాగా అభివృద్ధి చెందారు, ఆ మాల సామాజిక వర్గాన్ని ఎస్సీ జాబితా నుంచి తొలగించమని చెప్పిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది న్యాయమేనండి? మీరెటువంటి అంటరానితనాన్ని అనుభవించారో మాలలు కూడా అనుభవించారు. మాల సామాజిక వర్గం ఏ ఉద్యమంలో లేదు, విప్లవోద్యమంలో త్యాగం చేశారు, అంబేద్కర్ ఉద్యమంలో త్యాగం చేశారు. కాన్షీరామ్ గారు ఇక్కడికి వస్తే మొత్తం మాల ఉద్యోగస్తులు, మాల యువకులు మొత్తం ఆయనకు డబ్బులు ఇచ్చి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అంతా తింపిన చరిత్ర లేదా? మీరందరూ అలా పనిచేయలేదా? అది ఆయన చెమారా, ఆయన మాదిగన, ఆయన ఇంకోట మహారా అనుకోలే. మాల సామాజిక వర్గం ఒక సోదర భావానికి పునాదులు వేసిన వాళ్ళం, ఒక బుద్ధిజాన్ని ఔసి పట్టుకున్నటువంటి వాళ్ళం. మన సామాజిక వర్గాన్ని మన ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా మొన్న మనువాదులు అంటే మనువాదులతో ఎవరు తిరుగుతుర్రండి? వెంకయ్య నాయుడు కాళ్ళు ఎవరు మొక్కారు? చంద్రబాబు చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు, కిషన్ రెడ్డితో ఎవరు తిరుగుతూ ఉన్నారు? మాల సామాజిక వర్గానికి బీజేపీలో టికెట్లు రాకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి మందకృష్ణ అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు బీజేపీలో మన మాల సామాజిక వర్గం లేరా? ఒక్కరికన్నా రాష్ట్ర స్థాయిలో ఒక అధికార ప్రతినిధి, ఒక ఉపాధ్యక్షుడు, ఒక జిల్లా ప్రెసిడెంట్ ఏదైనా పదవులు ఇచ్చారండి? మేము మాల సామాజిక వర్గం సంగారెడ్డి నుంచి బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి, ఇక్కడున్న కిషన్ రెడ్డికి ఖబర్దార్ కిషన్ రెడ్డి, నీవు మాల సామాజిక వర్గాన్ని రాజకీయంగా అడ్డుకుంటే ఈ మాల సామాజిక వర్గం చూస్తూ ఊరుకోదని చెప్పేసి అని మనమందరం మనం హెచ్చరిక చేయాలని చెప్పేసి అని గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు రాజకీయ పార్టీలు మాలల్ని విలన్లు చేయడంలో అటు పార్టీలు, ఇటు మన సోదరుగా వర్గంగా ఉన్నటువంటి మందకృష్ణ గారు వీళ్ళు చేసినటువంటి ఎత్తుగడలో ముప్పై సంవత్సరాలు మాలలు రాజకీయంగా వెనుకకు పోయారు. ఇప్పుడు మనమందరం ఒక పులి రెండు అడుగులు వెనుకకేస్తుందంటే పులి పంజా గట్టిగా విసరడానికి, ఆ గట్టిగా విసిరే మహా ఉద్యమానికి మీరందరూ సిద్ధం కావాలని చెప్పేసి అని మీకు గుర్తు చేస్తా ఉన్నా. విద్యార్థులు కానీ, యువకులు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ మొత్తం మన మాల సామాజిక వర్గం ఒక బలమైన శక్తిగా మారాల్సిన అవసరం ఉంది. అందుకే వివేకన్న గారు, నాగరాజ్ సార్ గారు, ఇక్కడున్న సర్వే సార్, ఇంకా మన సంఘాలన్నీ కలిపి జింకానా గ్రౌండ్లో డిసెంబర్ ఒకటిన మాలల సింహగర్జన నిర్వహించబోతా ఉన్నాం. ఆ మాల సింహగర్జన రోజు మాలల యొక్క మేనిఫెస్టో అక్కడ ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా.
ఆ సింహగర్జన తర్వాత మొత్తం జిల్లాలలో, డివిజన్లలో, మండళ్ళల్లో, గ్రామ పునాదులలో మాల వాడ వరకు ఒక బలమైన శక్తిగా నిర్మాణం చేద్దాం. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మీరు ఈ రెండు వేలు మూడు వేల మంది ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు, అన్ని డివిజన్లు, అన్ని మండలాలు, అన్ని గ్రామాలను మొత్తం హైదరాబాదును మొన్న వచ్చినాయిగా వరదలు, వరదలు ముంచేస్తే ఎలా హైదరాబాద్ అతలం కుతలం అల్లకల్లోలమైందో మనము డి డిసెంబర్ ఒకటిన మాల సామాజిక వర్గము హైదరాబాదు నలుమూలల రంగారెడ్డి, నల్లగొండ, మహబూబ్నగర్, కరీంనగర్, నిజామాబాద్ అన్ని రోడ్లన్నీ బ్లూమయమైపోవాలి. మాలల యొక్క యువకులతో, మాల సామాజిక వర్గంతో మనమందరం అక్కడ ఒక కవాతు నిర్వహించబోతా ఉన్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు వ్యక్తులకు అమ్మింది, రిజర్వేషన్లు తీసేస్తా ఉంది. మందకృష్ణ మాట్లాడా? బాబాసాహెబ్ ఏం చెప్పాడు? భూములను జాతీయం చేయమన్నాడు, పరిశ్రమలను జాతీయం చేయమన్నాడు. అన్ని రంగాలలో ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, మనకు ఆర్మీలో రిజర్వేషన్ ఉందా? ఎమ్మెల్సీలకు రిజర్వేషన్ ఉందా? మంత్రి పదవులకు రిజర్వేషన్ ఉందా? ముఖ్యమంత్రికి రిజర్వేషన్ ఉందా? ఇవన్నీ ఎవరు అడగాలి? మాలలు అడిగారు. ఆ మాలలు అడిగే మహా ఉద్యమానికి మనమందరం మీ బిడ్డలుగా ఈ వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళం, మీ యొక్క అన్నలుగా తమ్ములుగా మొత్తం తెలంగాణ అంతా తిరుగుతూ ఉన్నాం. ఎందుకు? మాకు వ్యక్తిగతమైన పనులున్నా, వ్యక్తిగతమైన అవకాశాలున్నా మన కమ్యూనిటీని ఏకం చేయాలని ఒకటే విషయం వివేకానంద చెప్పాడు. మేమందరం తిరుగుతూ ఉన్నాం ఈ వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళం. దయచేసి ఈ యొక్క వర్గీకరణ అంశం మొత్తం కూడా రాజకీయాలతో ముడిపడింది. ఆ రాజకీయాలను మనం అర్థం చేసుకోకపోతే, ఆ రాజకీయాల వెనుకాల ఉన్న ఎత్తుగడ తెలియకపోతే ఈ ముప్పై సంవత్సరాలు మాల సామాజిక వర్గం వెనుకబడ్డది. ఈ ముప్పై సంవత్సరాలు మాల సామాజిక వర్గం అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నది. అప్పుడు అప్పుడు వచ్చినప్పుడు ఆ మేధావి, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న మేధావి వర్గం ఒక నిర్ణయం తీసుకోకపోవడం వల్ల వాస్తవంగా తెలంగాణలో మాదిగల కన్నా మాల సామాజిక వర్గం అన్ని రంగాల్లో వెనుకబడి ఉంది. అది విద్య, ఉద్యోగం, ఆర్థిక, రాజకీయ రంగాల్లో. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక ఐపీఎస్ వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళకు కూడా కుల తత్వం ఉంటే సమాజం ఎలా అభివృద్ధి చెందుతుందండి? చాలామంది ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు సోషల్ వెల్ఫేర్లో మాల విద్యార్థులకు సీట్లు రాలే, మాల టీచర్లను ఇబ్బంది పెట్టిరు. కానీ ఏ రోజు కూడా బయటకు వచ్చి ప్రవీణ్ కుమార్ మీద మన ప్రెస్ మీట్ పెట్టలే. అప్పుడు కాన్షీరామ్ గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు మాలల నాయకత్వంలో బీఎస్పీ ఉంటేనే రాజ్యాధికారం వస్తుందని చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఈరోజు అప్పటి నుంచి ఇప్పటిదాకా మాదిగలే బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. మొన్నటికి మొన్న ఒకటే ఎన్నికల్లో పాపం బాగా కష్టపడ్డాడు, కథం బండికాని ఎత్తేసిండు, పోయిండు, బీఆర్ఎస్లో చేరిండు.
మరి మాలలు ఇప్పటికీ బీఎస్పీ పార్టీని వంట పెట్టుకొని మొన్న ఉద్యోగస్తులు మొన్నటికి మొన్న మన ఎంప్లాయీస్ పోయి వాళ్లకు డబ్బులు ఇచ్చి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇది మాలలకు ఉన్నటువంటి స్పృహ, ఇది మాలలకు ఉన్నటువంటి ఆత్మగౌరవం, ఇది మాల కమ్యూనిటీ కన్నమదాసు వారసులుగా, అంబేద్కర్ బిడ్డలుగా ఈ విధంగా పనిచేస్తాం. ఎప్పుడైనా మనం ఎక్కడైనా దయచేసి ఏ కులానికి వ్యతిరేకం కాదు, అన్ని సామాజిక వర్గం పూలేను పరిచయం చేసిన వాళ్ళం మనం, పెరియార్ను పరిచయం చేసిన వాళ్ళం మనం, సావిత్రిబాయి పూలేని పరిచయం చేసినటువంటి వాళ్ళం మనం. మాలలే ఈ బహుజన వాదానికి, బహుజన సమాజానికి ఒక దిక్సూచిగా పనిచేశారు. వాళ్ళు చైతన్యం చేశారు. ఆ చైతన్యంలో మాల సామాజిక వర్గం మీకు ఎక్కడుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. అందుకే ఇక్కడ ఈ సంగారెడ్డి మీటింగ్ ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి యువకులారా, ఇక్కడికి వచ్చినటువంటి మేధావులారా, మీరు ఆలోచన చేయండి. ఈరోజు ప్రభుత్వం వర్గీకరణ చేస్తామని అంటుంది. ఎలా చే చేస్తే ఎలా చేస్తామని అడగడం ఒకటి అవుతే, ఎలా ఉండాలో కూడా ఆలోచన చేయాలి. ఇది ఎట్లాగో మళ్ళీ సుప్రీంకోర్టు పోతే కొట్టుడు పోతుంది. ఎందుకంటే అప్పుడే చెప్పారు పార్లమెంటులో three forty one clause four ప్రకారము దేశవ్యాప్తంగా టూ బై థర్డ్ మెజారిటీతో చెయ్యండి రా బాబు అంటే, అప్పుడు రెండు వేల సంవత్సరంలో అలా చేశారు, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు కూడా అలా చేస్తారు. ఎందుకంటే ఈ రావణ కాష్టం రెండు కులాల మధ్యన ఎప్పుడు పంచాయతీ ఉండాలి. వీళ్ళు కలిసిర్రు అనుకోండి మళ్ళొక ఉద్యమం మొదలవుతున్నటువంటి భయంతో ఆ విధంగా పనిచేశారు. ఇది కూడా రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్గా చేసేస్తాం, రెండు నెలలు చేసేస్తాం, మూడు నెలలు చేస్తాం కాదు, మొదలు లెక్కలు తీయండి. మాలలు ఎంత ఉన్నారు, మాదిగలు ఎంత ఉన్నారు, ఎవరు అభివృద్ధి పథకాలు తీసుకున్నారు, ఎవరు రాజకీయ అవకాశాలు తీసుకున్నారు, చర్చ జరగాలని చెప్పేసి అని గుర్తు చేస్తూ, మనం ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచాలంటే, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కూడా మన సత్తా తెలవాలంటే సింహగర్జనకి లక్షలాదిగా తరలి రావాలి. హైదరాబాదుకు వెళ్ళే రోడ్లన్నీ మన మాల కమ్యూనిటీతో మొత్తం నిండిపోవాలని చెప్పేసి అని గుర్తు చేస్తూ మీ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా జై భీమ్, జై మాల, జై మాల.
జై భీమ్, జై మాల, జై మాల.
Thank you, thank you very much.
దయచేసి.